ఢిల్లీ వైపు తమ పాదయాత్రను పునఃప్రారంభించాలని గురువారం రైతులు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఆందోళన సమయంలో హింసకు పాల్పడిన వారి పాస్పోర్ట్లు మరియు వీసాలను రద్దు చేయాలని కోరారు హర్యానా పోలీసులు. ఢిల్లీ చలో మార్చ్ను భద్రతా సిబ్బంది ఆపివేయడంతో పంజాబ్ నుండి నిరసన తెలుపుతున్న రైతులు ఫిబ్రవరి 13 నుండి పంజాబ్ హర్యానా సరిహద్దులోని ఖనౌరి మరియు శంభు పాయింట్ల వద్ద క్యాంపులు ఏర్పాటు చేసుకుని నిరసన తెలుపుతున్నారు. ఫిబ్రవరి 29న పాదయాత్ర కొనసాగిస్తామని తెలిపారు. పంటలకు కనీస మద్దతు ధర, రైతు రుణమాఫీ సహా తమ డిమాండ్లను ఆమోదించాలని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు రైతులు ఈ ఆందోళనకు దిగారు. ఫిబ్రవరి 21న బటిండాకు చెందిన శుభకరణ్ సింగ్ మృతి ఘటనలో పంజాబ్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఖనౌరీ వద్ద నిరసన తెలిపిన రైతులతో జరిగిన ఘర్షణల్లో 12 మంది భద్రతా సిబ్బంది కూడా గాయపడ్డారు. శుభకరణ్ సింగ్కు నివాళులర్పిస్తూ అమృత్సర్లో వివిధ స్వచ్ఛంద సంస్థలు కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించాయి. 302 114 సెక్షన్ల కింద హత్య కేసు నమోదు చేసినట్లు రైతు నాయకుడు సర్వన్ సింగ్ పంధేర్ తెలిపారు. శుభకరణ్ సింగ్ మృతదేహాన్ని దహన సంస్కారాలకు ముందు ఖనౌరీకి తీసుకెళ్తామని చెప్పారు. అంతకుముందు పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ కోటి రూపాయల పరిహారం మరియు శుభకరణ్ సింగ్ సోదరికి ప్రభుత్వ ఉద్యోగం ప్రకటించారు. ఇంతలో రైతు ఆందోళన సమయంలో హింసకు పాల్పడిన రైతులను గుర్తించామని, వారి వీసాలు మరియు పాస్పోర్ట్లను రద్దు చేయమని సంబంధిత రాయబార కార్యాలయాలు మరియు ప్రభుత్వాన్ని కోరతామని హర్యానా పోలీసులు తెలిపారు. రైతుల నిరసన పేరుతో పంజాబ్ నుండి హర్యానా వరకు హింసకు పాల్పడుతున్న వారిని మేము గుర్తించాము. మేము వారిని సీసీటీవీ కెమెరాలు మరియు డ్రోన్ కెమెరాలతో గుర్తించాము. వారి వీసాలు మరియు పాస్పోర్ట్లను రద్దు చేయాలని మేము మంత్రిత్వ శాఖ మరియు రాయబార కార్యాలయాన్ని అభ్యర్థిస్తాము. వారి ఫోటోలు, పేరు మరియు చిరునామా పాస్పోర్ట్ కార్యాలయానికి ఇవ్వబడుతుంది. మేము వారి పాస్పోర్ట్లను రద్దు చేసే పనిలో ఉన్నాము అని డీఎస్పీ అంబాలా జోగిందర్ శర్మ తెలిపారు. సంయుక్త కిసాన్ మోర్చా మరియు కిసాన్ మజ్దూర్ మోర్చా ఢిల్లీ చలో నిరసనకు నాయకత్వం వహిస్తున్నాయి మరియు స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల అమలు, రైతులు మరియు రైతు కూలీలకు పెన్షన్, విద్యుత్ ఛార్జీల పెంపుదల, పోలీసు కేసుల ఉపసంహరణ మరియు న్యాయం డిమాండ్ చేస్తున్నాయి. 2021 లఖింపూర్ ఖేరీ హింసాకాండ బాధితుల కోసం భూసేకరణ చట్టం 2013ని పునరుద్ధరించడం మరియు 2020-21లో గతంలో జరిగిన ఆందోళనలో మరణించిన రైతుల కుటుంబాలకు పరిహారం, స్వామినాథన్ కమిషన్ సిఫారసుల అమలు, విద్యుత్ ఛార్జీల పెంపుదల, రైతులు, రైతు కూలీలకు పింఛన్లు, 2013 భూసేకరణ చట్టం పునరుద్ధరణ, 2020-21లో ప్రాణాలు కోల్పోయిన రైతుల కుటుంబాలకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. నిరసనలు మరియు పోలీసు కేసుల ఉపసంహరణ మరియు 2021 లఖింపూర్ ఖేరీ హింస బాధితులకు న్యాయం. ఫిబ్రవరి 13న నిరసన చేస్తున్న రైతులను సరిహద్దులో ఆపేందుకు పోలీసులు ఏర్పాటు చేసిన మల్టీ లేయర్ బారికేడ్లను ధ్వంసం చేశారు. సిమెంట్ మరియు ముళ్ల కంచెలను ట్రాక్టర్లతో తొలగించారు. పంజాబ్ నుంచి హర్యానాలోకి ప్రవేశించి ఢిల్లీకి వెళ్లేందుకు రైతులు బారికేడ్లను బద్దలు కొట్టి శంభు సరిహద్దును దాటేందుకు ప్రయత్నించారు.